This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి విద్యా విజన్తోని ముందుకెళ్తున్నారు ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు. తెలంగాణ విద్యార్థులను జాతీయ అంతర్జాతీయ యూనివర్సిటీలకు పోటీ పడే విధంగా గ్లోబల్ లీడర్స్గా, గ్లోబల్ విద్యార్థులుగా మారేందుకు తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్గా ఎలాంటి విజన్తోని వెళ్తున్నారు? ఈ తెలంగాణ రాష్ట్రంలోని సుమారు పది లక్షల మంది విద్యార్థులకి ఎలాంటి జాతీయ అంతర్జాతీయ విద్యా కోర్సులను అందించబోతున్నారు అనేది మనం ఇప్పుడు తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నెంబర్ వన్ తెలంగాణ, రైజింగ్ తెలంగాణ అని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అంటారు అంటారు కదా. రైజింగ్ తెలంగాణలో తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ యొక్క పాత్ర చాలా ఉండాలి. ఎందుకు అంటే రైజింగ్ తెలంగాణ కావాలని మనకు అవి తెలంగాణ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని మనం ఏదైతే అంటున్నామో దాంట్లో విద్యా వ్యవస్థ ఈ చాలా చక్కటి రోల్ ప్లే చేస్తేనే మనం అనుకున్నటువంటి కల కన్న కలలకు సాకారం వస్తుంది. అందుకొరకే మనం ఆ దిశగానే మా ప్లాన్స్ ఇప్పుడు విజన్ డాక్యుమెంట్స్ అని, విజన్ పాలసీస్ అని కొన్ని తయారు చేస్తున్నాం. ఏంది, హైయర్ ఎడ్యుకేషన్ నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఎలా ఉండాలి, నెక్స్ట్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఎలా ఉండాలని ఆ ప్రయత్నంగా మేము కొత్త ఎక్స్పర్ట్స్ తోటి వర్క్ చేస్తున్నామండి. తప్పకుండా విద్య, నేను చాలామందికి చెప్తుంటాను, నాకు ఆ, లక్ష్మీ కటాక్షం కటాక్షం లేదు, సరస్వతి కటాక్షం ఉందని. సో తప్పకుండా అండి విద్యని.